గెటప్ సీను ఈ పేరు వినగానే రకరకాల గెటప్స్తో అలరిస్తుంటాడు కాబట్టి అలా పేరు పడిపోయింది అంతే. నిజంగానే కాస్త హైట్ తక్కువే కానీ మల్టీ టాలెంట్స్ ఉన్నాయి ఈ గెటప్ సీనులో. సీనులో మిమిక్రీ, కామెడీ, సినిమాటిక్ గెటప్స్తో ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాడు. అయితే ఇటీవల తను యాంకర్గా నిర్వహిస్తున్న cinema chupista mava షోలో కాస్త టాలెంట్ ఎక్కువే చూపించాడు గెటప్ సీను. తన కో లేడీ యాంకర్తో వానలో చేసిన హల్చల్ అంతా ఇంతా కాదు. ఎస్, ఆకుచాటు పిందె తడిసే సాంగ్లో వాన పడుతుండగా స్టెప్పులు వేసి సెట్లో వేడి పుట్టించాడు ఈ గెటప్ సీను. ఏం చేసినా ఎంటర్టైన్మెంట్ కోసమే అనే అంటారు ఏమన్నా అడిగితే. అయితే ఈ మధ్యకాలంలో ఏ మూవీ వచ్చినా, ఏ హీరో ఏ గెటప్ వేసినా, అది ఎంత హిట్ అయినా అందులో మంచి మంచి getups, dialogues, songs, comedy skits ఎంచుకుంటున్నాడు ఈ సీను. సీను అన్న పేరుకు సార్థకత చేసుకుంటున్నాడు ఈ సీను. ఎలా అంటారా? సినిమాలోని సీన్లో బెస్ట్ సీన్స్ ని ఎంచుకొని ఆల్ the best గా పర్ఫామ్ చేస్తూ ఆడియన్స్ ని పొట్ట చెక్కలయ్యేలా నవ్విస్తున్నాడు. ఏదేమైనా సీను ఐడియాస్, స్కిట్స్, తన పర్ఫార్మెన్స్ చాలా బాగుంటున్నాయి. జనాలైతే భలే ఎంజాయ్ చేస్తున్నారు.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.